గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురు విద్యానందనాథ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అస్మద్గురు కాశ్యపగోత్రపవిత్రం శ్రీ మహద్గురు నమో నమః. రెండు వేల ఇరవై ఐదు జూలై నెల ఏడవ రాశి తులారాశి. ఈ తులారాశి మాస ఫలితాలు చెప్పుకుందాం. రవి బుధులు కలిసి ఉన్నారు. బుధాదిత్య యోగం మంచి యోగం. గురువు తొమ్మిదింటున్నాడు, శుక్రుడు ఎనిమిదింటున్నాడు, శని ఆరింట ఉన్నాడు, కుజ కేతువులు ఏకాదశంలో ఉన్నారు. వా, ఎంత బాగున్నదో. మేషం దగ్గర నుంచి తుల వరకు వచ్చే లోపల తులకి ఉన్నటువంటి మంచి ఏ రాశిలో కనపడలే. ఇది గోచారం. గోచారం అంటే ఇరవై ఐదు వంతులే జరుగుతుంది. దీంట్లో ఈ తులారాశి రాశిలో మీకు ఇరవై ఐదు వంతులు అంతా మంచే జరుగుతుంది, అది మాత్రం కరెక్టు. అయితే దాన్ని చెడగొట్టడానికి జన్మలగ్న రీత్యా గ్రహాలు ఏమన్నా బాగా లేవేమో చూడాలి. ఈ రాశి వాళ్ళు చదువు బాగా సాగుతుంది, విదేశాలకు వెళ్ళటానికి చాలా అవకాశం ఉంది, వివాహం జరుగుతుంది, మంచి సంతానం కలుగుతారు. మరి వాహనాలు కొనుక్కునే వాళ్ళు వాహనాలు కొనుక్కుంటారు, వ్యాపారం బాగా సాగుతుంది, భూమి, ఇళ్ళు, స్థలాలు, పొలాలు కొనుక్కుంటానికి బాగా అవకాశం ఉంది. అందరితో మంచిగా మాట్లాడతారు. మీరు పుట్టింది లగాయతో వంద సంవత్సరాల లోపల ఈ నెల లాంటి మంచి రోజును మళ్ళీ మీరు ఎప్పుడు చూడరు, చూడబోరు. ఇటువంటి దాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే ముందుగా మీ జాతక రీత్యా మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఏమంటే నీటి లోపల రాళ్ళు ఉంటాయి, నదులు ఉన్నాయి కదా, నదుల్లోంచి నీళ్లు వెళుతూ ఉంటే మరి గులకరాయండి పలకల పలకలుగా ఉంటుంది, ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది, అది గుచ్చుకుండేట్టుగా ఉంటుంది. దాని మీద కాలేస్తే అటువంటి రాయి కూడా ఏమవుతుంది, నీటి దెబ్బకి అరిగి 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 గుండ్రాయిలాగా తయారవుతుంది. ఓ చోట చెప్తాడు, రాయన్నది ఒకనాటికి రత్నమవునురా అన్నారు. నీటిలో ఉన్న రాయే రత్నం అవుతుంది. కారణం ఏంటంటే లోపల ఉండేది ఒకటి, పైకి ఉండేది ఒకటి. ఇప్పుడు మనకు ఉండేది లోపలంతా విషమే, అమృతం మన దగ్గర లేదు. అమృతం కనుక ఉంటే, మన మనస్తత్వం మంచిదై ఉంటే మనం బాగుంటాం, అందరూ బాగుంటారు. విపరీతమైన స్వార్థం, ఎవరు ఏమైనా అయిపోని మనం బాగా సంపాదించుకోవాలి, మనం బాగుండాలి. ఇతరుల దగ్గర దోచుకున్నా బాధ లేదు, వాళ్ళు ఏమైపోయినా పర్వాలే. ఇట్లాంటి మనస్తత్వంతో విపరీతంగా సంపాదించుకోవటం, డబ్బు కోసం చేయరాని దురాగతాలు చేయటం ఇట్లా జరుగుతుంది. అందుకే పోతన గారు భాగవతంలో ఆంధ్రదేశంలో బమ్మెరలో పుట్టిన పోతన గారు ఒక పద్యం రాశాడు. వ్యాసుడు రాసిన దాంట్లోదే ఒక పద్యభాగంలో సంస్కృతంలో ఉందాన్ని పద్యభాగంలో మార్చారు. మృతియును జీవనంబు ఇవి మీదిని లోపల జీవకోటికిన్ సతతము సంభవించు. చావు పుట్టగా అనేది ప్రతివాడికి కూడా ఉంది. మృతియును జీవనంబు ఇవి మేదిని లోపల జీవకోటికిన్ సతతము సంభవించు సహజం ఇది, ఇది సహజం. చోర హుతాశ సర్ప సంహతులను దప్పి యాగటను. నీవు చేసినటువంటి పాపం వల్ల, దొంగతనం వల్ల, సర్పాలు కరవటం వల్ల, దొంగలు పడటం వల్ల, ఆశలు కలగటం వల్ల, మరి ఏదైనా తగల నిప్ నిప్పుల వల్ల కాలి చచ్చిపోవటం, కొండల మీద నుంచి పడి చచ్చిపోవటం, ఇవన్నీ నీవు చేసిన పాపం వల్ల వయసు తక్కువలోనే చచ్చిపోతారట. ఎట్టా పోతారు? దురాగతమైన ధనాన్ని ఎవడైతే సంపాదిస్తూ ఉంటాడో వాడికి ఆయుష్ తగ్గిపోతుంది. మరి మంచిగా ధర్మంగా ఎవరైతే బతుకుతారో వాళ్ళు వృద్ధాప్యం వచ్చేంత వరకు నూట ఇరవై సంవత్సరాలు ఆయుష్ ఇచ్చారు. కానీ ఆశీర్వదించేటప్పుడు శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ, వంద సంవత్సరాలు. పురుషత్వం అంటే ధర్మ సత్యాలకు కట్టుబడి జీవించమని ఆశీర్వదిస్తారు. వంద సంవత్సరాలు ఆయుష్ ఇస్తున్నారు. కానీ మానవుడి జన్మ నూట ఇరవై సంవత్సరాలు. అరవై సంవత్సరాలకి మరి అశ్విని దగ్గర నుంచి అక్షయ వరకు అరవై సంవత్సరాలు, అది షష్టి పూర్తి. మళ్ళీ ఇంకో అరవై సంవత్సరాలు బతకాలి. ఈ నూట ఇరవై సంవత్సరాలు ఎవరైతే బతుకుతారో వాళ్ళకి మళ్ళీ జన్మ లేదు. జన్మంటూ ఉండాలి అంటే బాల్యం, యవ్వనం, కౌమారం, వార్ధక్యం, నాలుగు రకాల జీవ జన్మలు ఉన్నాయి. ఈ నాలుగు జన్మల్లో పుణ్యం చేయాలి. ఈ పుణ్యం చేసుకుంటేనే నీకు వయస్సు ముదురుతుంది. కనీసం ఇప్పుడు డెబ్భై సంవత్సరాలు వస్తే పూర్ణాయుర్దాయం కింద లెక్కేస్తున్నారు. ఇప్పుడు నా వయస్సు ఎనభై సంవత్సరాలు. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఆత్మహత్య చేసుకోకూడదు. ధర్మంగా బతకాలి. ధర్మో రక్షతి రక్షిత. నీవు ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం ఎప్పుడూ రక్షిస్తుంది. ఎన్ని రోగాలున్నా రోగాల దారి రోగాలు పోతాయి, మనిషి దారిన మనిషి బతుకుతాడు. రమణ మహర్షి అన్న ఆయనకి రాచపుండు పుట్టింది.
కానీ ఆయన అసలు దాని గురించి ఆలోచనే చేయలేదు. మనం ఎప్పుడూ చెడుని గురించి ఆలోచిస్తున్నాం, కానీ మంచిని గురించి ఆలోచించేవాళ్ళు నూటికి పది మంది అన్నా ఉంటేనే ఈ ప్రపంచం నిలబడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంది. దీని గురించి చెప్పాల్సినంత అవసరం కనపట్టలేదు. మరి ఎక్కడున్నా వజ్రం వజ్రమే, వజ్రం వజ్రేణ భీయతే అని ఈ రాశి అంతా మంచి మేలు జరిగే లక్షణాల్లో ఉన్నాయి. తను బతికి పది మందిని బతికించేటువంటి స్థితిలో ఉంది ఈ రాశి. కాబట్టి ఈ రాశి వాళ్ళు నేను చెప్పింది కరెక్ట్గా మీరు అనుభవించాలంటే వెంటనే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. చూపించుకొని దాంట్లో ఏదైనా తేడాలుంటే దాన్ని రెమెడీ చేయించుకోండి. ఈ రెమెడీ చేస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క దోషాలన్నింటి నుంచి విముక్తి పొంది బాగా సంపాదించి దాన్ని సద్వినియోగం మీ బిడ్డ బిడ్డ తరం మంచి అనుభవించేటట్లుగా తయారవుతారు. మీ పిల్లలు బాగుపడతారు, మీకు మంచి జరుగుతుంది, మీ కుటుంబ వృద్ధి జరుగుతుంది, మీ వంశానికి మంచి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. కాబట్టి అట్లా ఉంటే మీకు అంతా బాగుంటుంది. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా ఎప్పుడు కూడా ఎలక్షన్ జరిగితే పార్లమెంటు మెంబర్లు, అసెంబ్లీ మెంబర్లు మరి ప్రజల ఓట్లతో గెలిచి వచ్చినటువంటి వాళ్ళే రాష్ట్రపతి, ప్రధానమంత్రి, మిగతా మంత్రులు ఎట్లా ఉంటారో మరి పంచాంగరీత్యా తొమ్మిది గ్రహాలు కూడా రాజు, మంత్రి, సేనాధిపతి అట్లా ఉంటారు. అందులో ఈ సంవత్సరం ఆరుగురు పాపగ్రహాలు, మూడే శుభగ్రహాలు. ఈ పాపగ్రహాల వల్ల వచ్చేది ఏమిటో మనకు తెలుసు కదా, దుర్మార్గుల వల్ల వచ్చే జరిగేది ఏంటో తెలుసు కదా, మంచి వాళ్ళ వల్ల జరిగేది ఏంటో తెలుసు కదా. అట్లా పాపగ్రహాల వల్ల రాష్ట్రం, దేశం, విదేశాలు, ప్రపంచం, అందులో మనకు పాకిస్తాన్ నష్టం. ఎవరికన్నా లాభం వచ్చిందా? యుద్ధమా? పబ్లిక్ యుద్ధం కాదు, అంతర్యుద్ధం. ఇంట్లో భార్యాభర్తలకి, తండ్రి కొడుకులకి, తల్లి బిడ్డలకి కుటుంబ కలహాలు, చేసే ఉద్యోగం చోట మరి నలుగురు కలిసి చేస్తూ ఉంటే వాళ్ళల్లో కలహాలు. ఇట్లాంటి కలహాల వల్ల ఎవరి బ్రతుకు వాడు బ్రతకలేక మనస్సు పాడైపోయి తిన్న తిండి మనకు ఒంటికి పట్టక మనస్సు పిచ్చివాళ్ళగా తయారైపోయి అందరూ బాధలు పడుతున్నారు. అటువంటి వాళ్ళందరినీ కూడా ఎక్కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. లోపల వెలుపల ఉన్నటువంటి, పైన భూమిలో ఉన్నటువంటి ఆ భగవానుడికి నమస్కారం చేసి మమ్మల్ని అందరినీ కూడా రక్షించమని కోరుతూ స్వస్తి.